Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి. Welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం మనమైతే ఉన్నాం గుంటూరు కొత్తపేట పెద్ద Mahalakshmi అమ్మవారి temple Opposite road అండి. బస్ స్టాండ్‌కెళ్ళేవే చాలా క్లియర్‌గా చూపిస్తున్నారు చూడండి. సో, ఇక్కడి నుంచి వస్తే మనకి ఎడంచేతిపేట ఫస్ట్ అక్కడ సెలూన్ అది అంతా ఉంటుంది HDB bank. తర్వాత వస్తుందండి వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. సో, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే ఎప్పటికప్పుడు మనం అప్డేట్స్ అనేది అయితే ఇస్తూనే ఉంటాను. కొంచెం long gaps out of station వల్ల అయితే గ్యాప్ వచ్చింది. బట్ ఇప్పటి నుంచి మళ్ళీ రెగ్యులర్‌గా మంచిగా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంటానండి. హ్యాపీగా కావాల్సిన వాళ్ళు ఏంటంటే డైరెక్ట్ విజిట్ రావచ్చు. లేదు అనుకునే వాళ్ళు వీడియో కాల్ చేశారనుకో ఉన్న కలెక్షన్స్ అన్నీ కూడా చూపిస్తారు. సో, మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే మీరు ఏంటంటే ఆన్‌లైన్‌లో కూడా బుక్ చేసుకోవచ్చు. బల్క్ టు బల్క్ కావాలి అనుకుంటే ఇట్లాగ ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్‌లో ఒక సెట్ అయితే ఉంది. సో, చూసి కావాలంటే బుక్ చేసేసుకోండి. ప్రైజెస్ వైస్ ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే పైన ఆన్ స్క్రీన్ మీద వెంకటగిరి కట్ పీసెస్ అని పేరు పెట్టి కిందన వాళ్ళ షాప్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. సో, ఆ నెంబర్‌కి అయితే కాల్ చేయండి దయచేసి, నా నెంబర్‌కి అయితే కాదు. నా నెంబర్‌కి చేసినా మీకు రిప్లై అనేది అయితే ఉండదు. కలెక్షన్ పర్పస్ కావాలి అంటే మీరు వాళ్ళకి కాల్‌కి అయితే ఫోన్ చేయండి. కలెక్షన్‌లోకి అయితే వెళ్ళిపోవచ్చు.
6.5 ఉన్న 6 మీటర్లు చెప్పారు.
ఓకే. సో, అంటే ఎక్స్‌ట్రా ఉన్నా కూడా చెప్పే మెజర్‌మెంట్ అయితే 6 మీటర్సే చెప్తున్నారు.
6 మీటర్.
జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. క్లియర్‌గా వినండి దయచేసి. సింగిల్ కట్ అన్నమాట. ఆ సింగిల్ కట్ కూడా ఎక్కడికైనా రావచ్చు. ఇదిగో ఓవరాల్‌గా ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూడండి. మొత్తం అన్నీ ఓపెన్ చేసి చూపించడం అంటే కష్టము. సో, ఒకటి వరకు మీరు చూసుకోవచ్చు. ఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే వస్తుందండి మొత్తము. That too with zari border అన్నమాట. ఇది మొత్తం ఒక బిట్ వచ్చింది. ఓకేనా? ఓవరాల్‌గా ఒక బిట్. అండ్ నెక్స్ట్ ఇంకొక బిట్ కూడా చూద్దాం. ఇదిగో ఇది ఇంకొక బిట్ అండ్ బ్లౌజ్. ఇలా మొత్తం కలిపేసి మీకు ఆ జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. చీరలు అటాచ్ చేసుకోవచ్చు మెజర్‌మెంట్ బట్టి. అండ్ రేట్ అయితే డోలా అనేది మీకు 160 రూపాయలకి అయితే ఇస్తున్నారండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. క్లియర్‌గా వినండి దయచేసి. ప్రతిదీ కూడా స్పష్టంగా చెప్తున్నాను. జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. కటింగ్ అయితే ఒక కటింగ్ వస్తుంది. డోలా కట్ సారీ కలెక్షన్ అండి. వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి కలెక్షన్. సో, చాలా డిజైన్స్ ఉంటాయి కాబట్టి స్కిప్ చేశారనుకో డిజైన్స్ అనేది మారిపోతూ ఉంటాయి. ఇలా ఒకటైతే మనం ఓపెన్ చేసాము. బ్లౌజ్ అనేది అలా సెపరేట్‌గా రావచ్చు. లేదా రన్నింగ్ అట్లా యాడ్ చేసి అయినా వస్తుంది. బట్ బ్లౌజు, పళ్ళు కంపల్సరీగా ఉంటుంది. 160 రూపాయలండి. డిజైన్లు అయితే వన్ బై వన్ చూడండి. డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు. ఓ డిజిటల్ బాగుంది కదా డిజిటల్ డిజైన్. సో, నేను మార్నింగ్ ఆన్లైన్లో కూడా షేర్ చేశాను. ఇదే మనకి ఫుల్ సారీ అయితే 750 రూపీస్ అయితే పడుతుందండి హోల్సేల్లో. ఇక్కడ కట్ కాన్సెప్ట్ కాబట్టి మీకు 160 రూపాయలకి అయితే ఇస్తున్నారు.
సో ఫుల్ శారీస్లో ఎప్పుడైనా ప్రైస్ అనేది ఎక్కువే ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ కూడా the best fabric అయితే వస్తుందండి ఇక్కడ మీకు. ఇది చూడండి, మనకి మెటాలిక్ బార్డర్ అన్నమాట, చాలా బాగుంది. దట్టు సరికొత్త డిజైన్స్లో కూడా అయితే ఉంది కలెక్షన్ అనేది మనకి. అదిగో డిజిటల్ స్టైల్ చెప్పాను కదా. సో ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేది మారుతూ ఉంటాయి, కానీ రేట్ అయితే అదే రేటు 160కే ఇస్తున్నారండి. సో ట్రెండింగ్ కలర్ మంచిగా మనకి అసలు yellow and brinjal colour combination చాలా బాగుంటది. కలర్ అయితే కడితే లుక్ అనేది ఇంకా బాగా కనిపిస్తుంది అండి ఇట్లా చూసేదానికన్నా కూడా. కట్ కాన్సెప్ట్ వినండి దయచేసి క్లియర్గా. ముక్కలు చీర, ఒక ముక్క జాయింట్ అనేది ఎక్కడైనా వస్తుంది. బ్లౌజ్ ఉంటది, పళ్ళు వస్తుంది. మొత్తం కలిపి 6 మీటర్లు అయితే కన్ఫర్మ్. ఇంకా ఎక్స్ట్రా అయితే ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ చెప్పేది 6 మీటర్లు అయితే చెప్తున్నారు. ఆ బార్డర్స్ చూస్తున్నారు, క్రష్ స్టైల్లో వస్తున్నాయి అన్నమాట మనకి. అదిగో మంచి skin colour, honey colour combination with pink లో అయితే హైలైట్ చేస్తున్నారు బార్డర్, అది కూడా బాగుంది. ఇట్లా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి పంపించండి సింగిల్స్ కావాలి అనుకునే వాళ్ళు. లేదా హోల్సేల్ తీసుకుంటానంటే వీడియో కాల్ అయితే చేయండి. ఎలా తీసుకున్నా రేట్ అయితే 160 రూపాయలు అయితే పడుతుంది. రేట్ అయితే మారేదేమి ఉండదు, ఒకటే రేట్ అనమాట. డిజైన్ల కలర్స్ ఇంకా మీ ఇష్టం అనమాట. ఇదిగో బ్యాక్ సైడ్ లైన్స్, దాని మీద డిజిటల్ విత్ డబల్ బార్డర్, అన్నీ మంచిగా జరీ బార్డర్లు వస్తున్నాయి. అండ్ యాష్ విత్ పింక్ ఉంది, బ్లూ ఉంది, green colour combination, different colour చార్ట్లోని అసలు చాలా సరికొత్త డిజైన్స్లో అయితే వచ్చింది కలెక్షన్ అనేది. షాప్ విజిట్ చేసేవాళ్ళు కావాలంటే షాప్కి కూడా రావచ్చండి, ప్రాబ్లం ఏముండదు. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేజ్ చేసుకోండి. 10 చీరలు అంతకన్నా ఎక్కువ తీసుకుంటాను అనుకునే వాళ్ళైతే వీడియో కాల్ చేయండి. అదర్వైజ్ ఇట్లా టిక్ మార్క్ చేయండి. ఇదిగో ఇక్కడ బండిల్స్ పెడుతున్నారు కదా, ఒకటి ఒకటి దేనికది. సో దాని మీద టిక్ మార్క్ చేసి నచ్చినవైతే మీరు పింక్ చేసుకోవచ్చు అనమాట. బోర్డర్ కలర్ బ్లౌజెస్ వస్తున్నాయి. అంటే క్రాప్ టాప్స్ కానీ సింగిల్ కాన్సెప్ట్ కాబట్టి మీరు సారీస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. తక్కువ బడ్జెట్లో మంచి క్వాలిటీ కట్ సారీ కలెక్షన్ అనమాట. గుంటూరు కొత్తపేట నుంచి అండి. మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేస్తూనే ఉన్నాం వీళ్ళ దగ్గర నుంచి. సో క్లియర్గా వీడియో వినండి ఎవరైనా సరే. కలెక్షన్ అదిగో ఒకటే స్టైల్లోని 3 కలర్స్ అనమాట.
మళ్ళీ షాప్కి వచ్చిన తర్వాత ఒకసారి చెక్ చేయండి, జాయింట్ ఎక్కడికి వచ్చిందని అయితే విసిగించొద్దండి దయచేసి. ఎందుకంటే ఏ కట్టలు ఇప్పినవి మీరు అట్లా చూడడమే తప్ప మళ్ళీ ఓపెన్ చేసి సింగిల్గా చూపించి చెక్ చేసి ఇవ్వడం అనేది అయితే కొంచెం కష్టం అవుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మేము ఊరి నుంచి వచ్చాం, ఆ ఊరి నుంచి వచ్చామన్నా ఏదైనా సరే బండిల్స్ ఇప్పుడు ఒక పీస్ అనేది మిస్ అయింది అనుకో సారీ వేస్ట్ అయిపోతుంది. సో అందుకే ఇట్లాగే చూసి మీరైతే పింక్ చేసుకోండి. ఎవరైనా సరే సారీస్ అయితే ఓపెన్ చేసి చూపించేది అయితే ఏమి ఉండదు అనమాట. హోల్సేల్గా పెట్టేవి బండిల్స్ మాత్రమే ఇస్తారండి, అందులో సింగిల్స్ అయితే తీయరు. సింగిల్స్గా ఇచ్చేవి మనకు వీడియోస్లో అయితే చూపిస్తున్నారు. సో వీటి వరకు మీరు సింగిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. కలర్స్ డిజైన్లు చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. చూడండి, మంచి డిఫరెంట్ మనకి యాష్ ఎల్లో మిక్స్లోని క్రష్ స్టైల్ బాగుంది కదా. లైట్ దీనికి బ్లూ, డార్క్ బ్లూ, ఇట్లా డిఫరెంట్ స్టైల్స్లోని కలర్స్. అది కూడా ఈసారి అన్నీ ఏంటంటే ఇట్లా మనకి మెటాలిక్ క్రష్లో వస్తుంది బార్డర్ అంతా. కానీ ఎలా ఇచ్చినా కూడా మీకు ఇదైతే వీవింగ్ వస్తుంది అంతా కూడా, వీవింగ్ బార్డర్స్ అన్ని. ఇందాక ఎల్లో కాన్సెప్ట్ చూసాం వైట్ బేస్లో, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. సేమ్ డిజైన్ విత్ గ్రీన్, ఇందాక చూసింది ఎల్లో కలర్. సో ఇలా చూడండి, అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్లో చాలా బాగున్నాయి అనమాట. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే పింక్ చేసుకోండి. నియర్ బై ఉన్నాం అనుకున్న వాళ్ళు షాప్ విజిట్ అయితే చేయండి కలెక్షన్ కోసం అయితే. సో ఇగో పింక్ విత్ గ్రీన్ ఇట్లా డిఫరెంట్గా అనమాట. ఇంకా అందులో మనకి గ్రీన్ ఒకటి ఉంది, peacock green colour combinations 2 కలర్స్లో అయితే వచ్చింది డిజైన్. కొంచెం డిఫరెంట్ గ్రీన్, ఈ గ్రీన్ ఇంతవరకు రాలేదు మనకి, ఫస్ట్ టైం అనమాట ఈ కలర్ ఈ డిజైన్లో విత్ ఎలిఫెంట్ బార్డర్. ఇంకా మంచి స్కిన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది, క్రీమ్ స్కిన్ కలర్. చూడండి డబల్ బార్డర్ స్టైల్లో చాలా బాగుంది. సర్కిల్ డిజైన్స్, అందులో బర్డ్స్ మళ్ళీ ఇదిగో డిజిటల్లో కూడా డిఫరెంట్గా ఉంది. ఫ్లోరల్స్ ఉన్నాయి, డిఫరెంట్ సీనరీస్ ఉన్నాయి. సో డిఫరెంట్ షేప్స్లో అయితే వస్తున్నాయండి డిజైన్ వైజ్. మంచి కాంట్రాస్ట్ బార్డర్స్లో అయితే ఇస్తున్నారు కలెక్షన్. ఏదైనా ఒకటే ప్రైస్ అండి, సింగిల్ అయినా బల్క్ అయినా ఎలా అయినా మీకు ఒకటే రేట్కి అయితే ఇస్తున్నారు. సింగిల్స్ కూడా కొరియర్ చేస్తారు, షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. సింగిల్ అయినా మీకు బండిల్స్ అయినా ఏదైనా. మేము చెప్పేది చీర రేట్ అయితే వీడియోలో చెప్తున్నాం. షిప్పింగ్ అనేది మీరు తీసుకునే శారీస్ వెయిట్ బట్టి షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సో ఇట్లా మనకి ఎన్ని కలెక్షన్ కావాలంటే అంత కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే తీసుకోవచ్చు.
బాగుంది కదా! బ్యాక్‌గ్రౌండ్ డిజైన్ వచ్చి మనకి మళ్ళీ దాని మీద ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. డిఫరెంట్ టిష్యూ స్టైల్ బార్డర్స్ అన్నమాట. మళ్ళీ జరీ బార్డర్. సో జరీ బార్డర్స్ ఎక్కువ ఉన్నాయండి. గ్రీన్‌లో చూడండి డిఫరెంట్‌గా వచ్చింది మనకి కలంకారీ స్టైల్ డిజైన్. చాలా డిఫరెంట్ థీమ్‌తో ఉంది. అండ్ ఇది కూడా మనకి ఏంటంటే చాక్లెట్ డార్క్ మెరూన్ వస్తుంది అన్నమాట. డార్క్ గ్రే కలర్‌కి మెరూన్. క్రీపర్ డిజైన్స్ ఇవి రెండు అయితే మీకు టిష్యూ బార్డర్స్ ఉన్నాయి, జరీ బార్డర్స్, సింపుల్ బార్డర్స్ ఉన్నాయి, హెవీ బార్డర్స్ వస్తున్నాయి. సో ఎలా అయినా తీసుకోవచ్చు అండి కలెక్షన్ అనేది. అన్ని డిఫరెంట్ వెరైటీస్‌లో ఇస్తున్నారు. కానీ రేట్ అయితే ఓవరాల్‌గా మీకు ఒకటే రేట్ అన్నమాట. రేట్ అయితే మారేదేమి ఉండదు. ఒకటే ప్రైస్‌లో ఇస్తున్నారు. బట్ వీడియో క్లియర్‌గా విని నచ్చినవి అయితే తీసేసుకోవచ్చు. ఓకే. ఫుల్‌గా ఫ్లోరల్. బ్లౌజ్ పళ్ళు కంపల్సరీ ఉంటుంది. కానీ కట్ కాన్సెప్ట్ ఇది చూడండి ఎంత బాగుంది కదా! బంచ్ ఆఫ్ డిజైన్ వస్తుంది. ఇగో ఇది కూడా లెహరియా స్టైల్ వచ్చి మళ్ళీ బుటీస్ డిఫరెంట్‌గా వచ్చింది అనమాట. కలర్ అయితే మీకు చాలా డిఫరెంట్ థీమ్‌తో ఉంది. అండ్ ప్లెయిన్ వచ్చి బార్డర్ హైలైట్ చేస్తున్నారు. Background checks with floral concept work. Grey colour peacock style borders. Next same స్టైల్లో మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇదిగో యాపిల్ గ్రీన్ కలర్ ఉంది, snow blue colour combination, ash colour combination. So 3 colours అన్నమాట. అండ్ 4, ఇది ఫోర్త్ వన్ ఈ బ్లూ. ఇంకా ప్యాటర్న్ అయితే ఇలా వస్తుంది. బాగుంది డిఫరెంట్ థీమ్తో ఫ్లోరల్ డిజైన్. ఇంకా డోలా పట్టు, డోలా బెనారస్ అంటాం అలా. కానీ ఫ్యాబ్రిక్ అయితే మెత్తగానే ఉంటుందండి. మనకి స్టిఫీ టెక్స్చర్ అయితే లేదు, మంచిగా సాఫ్ట్లోనే వస్తుంది ఫ్యాబ్రిక్ వైజ్ కూడా. స్కిన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇంకా డిజిటల్ స్టైల్కి సిల్వర్, గోల్డెన్ సిల్వర్. ఇవి గ్రీన్, బ్లూ, మళ్ళీ ఇక్కడ మనకి ఈ స్నఫ్ కలర్. 3 కలర్ కాంబినేషన్స్లో వచ్చింది ఈ సారీ అయితే మీకు. Orange with reddish pink 2 collection 2 అయితే ఉన్నాయి. ఇందాకలో ఒకటి చూసాం, ఇది ఒకటి. బట్ ఏదైనా ఫస్ట్ చూసిన వాళ్ళకి రిపీటెడ్ కలెక్షన్ అయినా అయితే మీకు అవైలబిలిటీ ఉంటుందండి. వీడియో ఎప్పుడో చూసి కావాలంటే కలెక్షన్ అయితే దొరకడం కష్టం అన్నమాట. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోండి, లేట్ చేస్తే కలెక్షన్ అయితే ఉండదు. ఇలా డిఫరెంట్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి. Black colour combination.
బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. బాగుంది కదా, డిఫరెంట్ థీమ్తో వస్తుంది ఇది. ఓకే, సో బార్డర్ కూడా మంచి షైనింగ్తో ఉంది. ఎంత హెవీ డిజైన్స్ వస్తున్నా కూడా ఓవరాల్గా రేట్ అయితే ఇంకా ఒకటే ప్రైస్కి ఇస్తున్నారు. దయచేసి క్లియర్గా విని అప్పుడు పర్చేస్ చేసుకోండి. వీడియోలో ఏదైతే చెప్తున్నామో అదే రేట్ ఉంటుంది, అదే ప్రైస్కి ఇస్తారు. మీరు బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి క్లియర్గా విని అయితే బుక్ చేసుకోండి, ప్రాబ్లం అనేది అయితే ఉండదు. ఇందులో మనకి మిస్టేక్ మిస్ప్రింట్స్ ఏమీ అయితే ఉండదు కదా, కలెక్షన్ అయితే ఓన్లీ కట్ కాన్సెప్టే కదా సారీస్ ఇవి.
అవునండి.
సో మిస్టేక్ మిస్ప్రింట్ అయితే ఏం ఉండదండి ఈ కలెక్షన్, ఓన్లీ కట్ కాన్సెప్ట్ అంతే.
ఏమి ఏమీ ఉండదు.
జాయింట్ అనేది ఎక్కడికైనా వస్తుంది. సో అందుకనే 160 రూపాయలకి అయితే ఇస్తారు. పింక్ విత్ మంచి గ్రీన్ బాగుంది. ఒకటే రేట్. ఎన్ని కలెక్షన్ ఎంత డిజైన్స్ ఉన్నాయి చూడండి అసలు. ఇదిగో. సో కొత్త కొత్త డిజైన్స్ అనమాట, భలే ఉంది. పెయిర్ ఆఫ్ బర్డ్స్ వస్తుంది, ఇట్లా కొంగ డిజైన్. అది అసలు ఈ డిజైన్ కూడా రాలేదు, డిఫరెంట్ గా. అసలు కలర్ కూడా బాగుంది, మంచి బనానా ఎల్లో కలర్ కాంబినేషన్ కి గ్రీన్, మళ్ళీ అందులో ఏమో బుట్టీస్ వచ్చాయి మళ్ళీ మిడిల్లో. ఇదిగో ఈ బుట్టాలు కూడా మళ్ళీ మీకు వీవింగ్ బుట్టాలు వచ్చాయి. డిఫరెంట్ గా ఉంది చీర అయితే. మంచి bright red colour combination with bunch of flower design అయితే వస్తుంది. డబల్ బార్డర్ స్టైల్ అండి. ట్రీకి మళ్ళీ జరీ బార్డర్ రెండు. సో ఇందాక చూసాం కదా 4 కలర్స్, అందులో మళ్ళీ ఇంకొకటి యాష్ కలర్ అయితే వచ్చింది. ఓకే, ఇంకొక అంటే ఇంకొక సెట్ ఉంది నాకు తెలిసి ఇట్లా colours. Onion pink colour starting open చేసాం కదా అదే స్టైల్లోనమాట ఇది. బాల్స్ డిజైన్, సర్కిల్స్ డిజైన్ అయితే వస్తుంది. సింపుల్ బార్డర్ అన్నమాట. Bunch of flower design, side cross lines, grey colour కి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ ఎల్లోకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్. బాగుంది ఓవరాల్ లుక్ కూడా. బ్రైట్ ఆరెంజ్ కలర్ మీద మంచిగా ఇట్లా మనకి ఏంటంటే ట్రీ డిజైన్ స్టైల్ అయితే వచ్చిందండి డిఫరెంట్ గా. ఇట్లా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో అయితే ఉంది కలెక్షన్ అయితే. ఫుల్ డిజైనర్ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చారు ఈసారి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు. అండ్ ఓవరాల్ గా ప్రైస్ అనేది మీకు స్టార్టింగ్ టు ఎండింగ్ ఇంకా మీకు ఒకటే ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నారు. షిప్పింగ్ మాత్రమే అదనంగా ఉంటుంది. ప్రైస్ ఎవరు ఎన్ని తీసుకున్నా ఒకటే రేట్ అండి, రేట్ అయితే మారేది ఏమీ ఉండదు. సో షైనింగ్ చూడండి ఎంత బాగుందో. మనకి డోలా బెనారస్ కూడా ఉంది విత్ డీర్స్ డిజైన్ స్టైల్ అయితే వస్తుంది అనమాట. 2 to 3 colour shade అయితే వచ్చింది అందులో మీకు.
So pink with green colour combination అయితే వస్తుంది. అండ్ ఇందులో మనకి ఓవరాల్గా 3 కలర్స్ అయితే ఉన్నాయి. ఈ డిజైన్ ఈ స్టైల్లో మీకు కావాలి అనుకుంటే డిజిటల్ కాన్సెప్ట్ డోలాస్లోని అండ్ లైన్స్లో ఒక్కటే వచ్చిందండి. ఓన్లీ ప్లెయిన్ లైన్స్ వచ్చి మనకి డబల్ బార్డర్ అయితే వస్తున్నారు. మంచి నవీ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. So light blue colour combination, pink మీద డాట్స్ డిజైన్ అయితే వస్తుంది. ఫుల్ ఆఫ్ వీవింగ్స్ అనమాట ఇవన్నీ కూడా మీకు పింక్ కలర్ కాంబినేషన్కి with white and zari style border అయితే వస్తుంది. Next green and yellow colour combination అండి. బ్రింజాల్ కలర్ అండ్ ఇవైతే అసలు ఎన్ని తెచ్చినా ఈ కలర్స్లో అయితే ఫస్ట్ అయిపోతుంది అనమాట, కలర్ కాంబినేషన్ బట్టి అవి రెగ్యులర్లో. సో ఇందాక బ్లూ చూసాం, ఇది వచ్చి గ్రీన్ కలర్ అయితే వస్తుంది బేస్ అనేది. ఇట్లా మీకు ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు అండి. ఓవరాల్గా కలెక్షన్ అయితే చూసారు కదా, 160 రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది, సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. సో ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు కొత్తపేటలో ఉన్న మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి ఇంకే టైప్ ఆఫ్ అంటే ఎక్కువ రెస్పాన్స్ అయితే వీటికే వస్తుంది అనమాట. సో మనం ఏవి పెట్టినా కూడా ఎక్కువ అయితే ఇవే వెళ్తున్నాయండి. సో ఏవి తీసుకున్నా అందుకే కస్టమర్స్ రిక్వెస్ట్ వరకు ఇవే తెస్తున్నారు. సెంట్రల్ జాయింట్స్ నార్మల్గా డైలీ వాష్ కావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు ఏంటంటే షాప్ విజిట్ కూడా రండి. షాప్ విజిట్ వస్తే ఉన్న కలెక్షన్ ఏవైనా మీకు చూపించి కావాలి అంటే ఆ కలెక్షన్స్లో అయితే మీకు ఇస్తారనమాట కలెక్షన్ అయితే. సో ఈ రోజు అయితే చూసారు కదా, నిజంగా ఓవరాల్గా కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సో మీకు కూడా నచ్చిందని అనుకున్నాను. నచ్చిన వాళ్ళు హ్యాపీగా షాప్ విజిట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్లో అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.